ఒక సందర్భంలో భక్త్ సింగ్ ఒకసారి చెప్పాను కదండి, సికింద్రాబాద్లో దిగాల్సింది కాచిగూడలో దిగాడు భక్త్ సింగ్ అంకులు. సికింద్రాబాద్లో దిగాల్సింది ఏడ దిగాడు? కాచిగూడలో. వాళ్ళందరేమో అనగా కారులు తీసుకుని అక్కడికి పోయారు. రిక్షా మీద ఎక్కు వస్తున్నాడు భక్త్ సింగ్ అంకులు కాచిగూడ నుంచి ఆడికి Hebron కి. ఆ కాచిగూడలో ఎక్కి వచ్చిన వ్యక్తి ఆ భక్త్ సింగ్ గారిని చూసి, ఆ విధానాలు చూసి ఎవరు మళ్ళీ చెప్పలేదు, ఆయన సాక్ష్యం చెప్పాడు. ఆ తర్వాత Hebron లో వచ్చిన భక్త్ సింగ్ అంకులు అమెరికా వెళ్ళినా వేరే ప్రాంతానికి వెళ్ళి వచ్చినా మళ్ళీ అందరూ రావడము, దైవజన భక్త్ సింగ్ గారు రాగానే అందరు సిస్టర్స్ బ్రదర్స్ మొత్తం రావడం, ఆ చెట్టు దగ్గర ఆఫీస్ దగ్గర అంటే అంటే అప్పుడు నేను చూడలేదు కానీ చెప్పడం, అంకుల్ని చూసాము, ప్రార్థన చేసేవాడు. ఆ ప్రార్థనలు విని రిక్షా వ్యక్తి మారిపోయాడు. ఎవరు స్వార్థ చెప్పలా, వాళ్ళ ప్రేమ విధానము, ఆ జనము అనగా భక్త్ సింగ్ గారికి ప్రజలాడు చెప్పడము, అలాగా ఆ పద్ధతులను చూసి ఆ వ్యక్తి రక్షించబడే ఒక దినాన్ని సాక్ష్యం చెప్పాడంట. చూడండి ఎంత విధానమో. ఒక్క ఆత్మను ఇద్దనగా మన జీవితంలో పరలోకానికి పోయేటప్పుడు నిజంగా ఆడికి వెళ్ళినాక ఎంతమందిని మనం రక్షించామంటే ఏం చెప్తాం మనం? ఇప్పుడు మనందరు నిలబెడితే ఎవరో ఒకరు ఉంటారు మనకి వెనక వాక్యం చెప్పిన వాళ్ళు, అవునాగా చెప్పండి వాస్తవంగా. మరి అనగా ఆత్మీయంగా నేను నువ్వంటూ ఒక ఆత్మను ఏదో అనగా సువార్త చెప్పి రక్షణలోనికి అనగా తీసుకొచ్చిన అనుభవం ఉంటే నీకు ఎంత ఆనందం, ఎంత సంతోషం. పేతురు ఇంతమందిని ప్రభులోకి తీసుకొని వచ్చాడు. ఈ రోజున మనం ఇక్కడి నుంచి కూడా ప్రారంభిస్తూ, దేవా నేను కూడా అనేకులను తీసుకొస్తా, నాలో ఒకవేళ రాతి గుండె ఉంటే తీసివేయి, మాంసపు గుండె అనుభవం నేను సిద్ధంగా ఉన్నా, నేననగా మీ పని కొరకు మీ పరిచర్య కొరకు ప్రభా నేను ఇలాగా ఉన్నానని మనము సిద్ధముగా ఉండాల. మనం అనేకులను ప్రభులోకి తీసుకొని రావాల. రెండవ మాట చెప్తాను రండి. పేతురు అంతమందిని తీసుకొచ్చాడు. జ్ఞాపకం పెట్టుకో, మనం కలిగిన స్కూలు, లేకపోతే మనం కలిగిన ఆఫీస్, మనం కలిగిన అనగా పని దగ్గర, మనం కలిగిన స్థలములో, లేదంటే మనం ఎక్కడైనా మనం ద్వారా ఒక్క ఆత్మ, మన సువార్తలో ఒక ఆత్మ, పిల్లలు ఎక్కడైనా ఒక్కళ్ళని మనం సంపాదించుకుంటే అంతకంటే ఇంకొక భాగ్యము లేదు.
మన ద్వారా వాళ్ళు నష్టపోకూడదు, మన ద్వారా ఇతరులకు బాధ కలగకూడదు. కొన్నిసార్లు మనల్ని బట్టి అనేకులు రక్షణలో కూడా రాలేరు. బైబిల్ ఉంది కదా, మిమ్మును బట్టియే కదా నా నామము అని. ఇప్పుడు ఒక ఇల్లు ఉంది, సపోజ్ ఉదాహరణ చెబుతాను, మీ ఎవరోని కాదు, ఈ ఇంట్లో ఉన్నాం, ఆ ఇంట్లో రక్షణ లేదు. మనం ఎప్పుడు అరుచుకొని కేకలేసి రకరకాలుగా చేసి మళ్ళీ బైబిల్ పట్టుకొని వచ్చేటప్పటికి వాళ్ళు మీటింగ్కి పిలిస్తే పక్కన వాళ్ళు ఏమవుతారో చెప్పండి. ఉదాహరణకు జరిగింది ఒకసారి కడపలో జరిగింది, మీటింగ్ పెట్టారు. అన్న చెప్పాడు, ఒక అన్న, ఆ అక్కోళ్ళని కూడా పిలువంటే ఏమవుతామన్న మేము, ఆమె తెల్లారితే బాగా ఇవన్నీ చేస్తుంది కానీ నోరు తెరిస్తే రకరకాలుగా మాట్లాడుతుంది అన్న. అంటే ఉదాహరణకు ఒక పురుషుడు కానీ ఒక స్త్రీ కానీ ఒకరు ఎవరుమైన మనం మన జీవితమే అనేకులకు ఒక మాదిరికరంగా ఉండాల, అనేకులు రక్షణలోనికి వచ్చేటట్టు ఉండాలి మనల్ని చూస్తే. అనగా అలాంటి అనుభవంలోకి మనం రావాలి. దైవజనుడు భక్త్ సింగ్ గారు అనగా మౌనత్వం కూడా రక్షణలోకి తీసుకొని వచ్చిందంటే, ఇంకొకటి చెప్పాలంటే కటింగ్ షాపుకు పోతే కటింగ్ అయిపోయేలేకే ఆ మనిషి రక్షించబడ్డాడు. మనం మనం అనగా ఆయనలో ఉన్న విధానం కనీసం కొన్నైనా ఒకటైనా రెండైనా ఆ వినయము, ఆ ప్రేమ, ఆ దీనత్వం, ఆ యొక్క పరిచర్య విధానాలు మనలో కనబడాల. పరలోకానికి వెళ్ళినాక మనము ఏమి కూడా జవాబు చెప్పలేము.